Hello friends, welcome back to our channel. వెస్టిండీస్లో కూడా హిందూ మతాన్ని పాటిస్తారని మీకు తెలుసా? అయితే ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వెస్టిండీస్లో హిందూ మతం ఎలా విస్తరించిందో ఈ వీడియోలో తెలుసుకోండి. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది మరియు పంతొమ్మిది వందల ఇరవై మధ్య కాలంలో దాదాపు ఐదు లక్షల యాభై వేల మంది దక్షిణాసియా వాసులు కరేబియన్కు భారతీయ ఒప్పంద విధానంలో కార్మికులుగా వచ్చారు. ఎనభై ఐదు శాతం మంది హిందువులుగా వర్గీకరించబడ్డారు. పంతొమ్మిది వందల ఇరవై నాటికి డెబ్బై ఐదు శాతం వలసదారులు కరేబియన్లో ఉండేందుకు ఎంచుకున్నారు. సంవత్సరాలుగా కరేబియన్లో హిందూ మతం బలపడుతూ వస్తుంది. తరచుగా కరేబియన్ హిందూయిజం లేదా హిందూయిజం ఇన్ the కరేబియన్గా వర్గీకరించబడింది. కానీ దేశ నిర్దిష్ట దిశలను అనుమతించే ఈ భౌగోళిక వైవిధ్యంతో ట్రినిడాడ్ మరియు టొబాగో, గయానా మరియు సురినామ్, జమైకా, మార్టినిక్, గ్వాడెలోప్ మరియు బెలిజ్ ఇప్పటికీ హిందూ మతాన్ని ఆచరిస్తున్నారు. అయితే గ్రెనడా, సెయింట్ లూయిసా, సెయింట్ విన్సెంట్ మరియు సెయింట్ కిట్స్లలో హిందూ మతం సంబంధిత సమాజాలలో దాదాపు పూర్తిగా మారబడ్డారు. కరేబియన్కు ఒప్పంద కార్మికులలో ఎక్కువ మంది భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ మరియు బీహార్ ప్రాంతాల నుండి తీసుకోబడ్డారు. తక్కువ సంఖ్యలో దక్షిణ భారతదేశం మరియు బెంగాల్ నుండి వస్తున్నారు. కరేబియన్ అంతటా హిందూ మతపరమైన రూపాంతరాలు వైష్ణవ మతం, శైవ మతం, శక్తి మతం మరియు రామచరిత నామాలతో సహా ఉత్తరప్రదేశ్ మరియు బీహార్ యొక్క మతపరమైన సాంప్రదాయాలలో పాతుకుపోయాయి. కరేబియన్లోని హిందూ మతం స్థానిక విభేదాల ద్వారా వర్గీకరించబడింది. ఇది నమ్మకం, అభ్యాసం మరియు సిద్ధాంతాలలో విభేదాలకు దారితీస్తుంది. కరేబియన్లలోని హిందూ మతంపై సాహిత్యం మతం యొక్క చరిత్ర వైవిధ్యం, పరివర్తన మరియు డయాస్పోరిక్ కేటాయింపులను ప్రతిబింబిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.